Eatala Rajender విజయం దాదాపు ఖాయమైంది. మనతో పాటుగా మాజీ ఎమ్మెల్యే ఉన్నారు సుభాష్ రెడ్డి గారు. మీ కృషి అమోఘం. అన్ని అన్ని కాన్స్టిట్యున్సీలో కూడా ఈసారి అందరూ జాయిన్ కావడమే కాదు, ఈటల గెలుపులో కృషి చేసిన మీకు ముందుగా శుభాకాంక్షలు.
Thank you. మరి etelarajender గారు ఒక ఉద్యమ సహచరుడు. మొదటి నుంచి కూడా రెండు వేల ఒకటి నుంచి కూడా ఉద్యమ పార్టీలో పనిచేసి ఉద్యమమే ఆయన ధ్యేయంగా పనిచేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి తెలియని అన్నట్టు లేరు. తెలంగాణ జిల్లాలో గతంలో నంబర్ టూ వర్షన్లో మంత్రివర్గంలో పనిచేసిన ఘనత ఆయనకే దక్కింది. అటువంటి మంత్రివర్యులు ఈరోజు మేడ్చల్ జిల్లాకు వచ్చేసి మల్కాజిగిరిలో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసినందుకు ప్రజలంతా కూడా హర్షిస్తూ ఈరోజు బ్రహ్మాండాన్ని మీద ఏ ఒక్కొక్క రౌండ్ తీసుకున్నప్పుడు కూడా ప్రతి రౌండ్లో కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో మెజార్టీ వస్తూ ఉంది ఈరోజు. అంటే ఆయన చేసిన పని గొప్పతనం ఆ రోజు నుంచి కూడా మరి ఉద్యమ ఉద్యమంలో పనిచేసిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా మరి అతను చేసిన మినిస్టర్గా ఉండి కూడా బ్రహ్మాండంగానే మరి ఎంతోమందికి ఆదుకునే దశలో ముందంజలో ఉన్న సందర్భంలో గుర్తు చేసుకుంటూ వారందరూ కూడా ఈరోజు బ్రహ్మరథం పడుతూ మోడీ గారి సారథ్యంలో పనిచేస్తున్న etelarajender గారిని భారీ మెజార్టీతో ఈరోజు గెలిపించబోతా ఉన్నారు. ప్రజలంతా కూడా ఒక్కతాటిపై ముక్తకంఠంతో మరి బీఆర్ఎస్ను మట్టి కరిపించే దశలో ముందు పోతున్న సందర్భాన్ని కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ కూడా రెండో స్థానంలో ఉన్నది. అంటే మొన్న వచ్చిన లేటెస్ట్గా వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో మరి ఉన్న ఎంపీగా ఉన్న మరి సీఎం గారు ఎంపీగా ఉన్న స్థానాన్ని ఈరోజు etelarajender గారు
ఆ విషయం గురించి మనం మాట్లాడదాం. అయితే బీఆర్ఎస్ అభ్యర్థి, మీ స్థానిక అభ్యర్థి, ఉప్పల్ నుంచి ఉన్నటువంటి అభ్యర్థి, ఆ అభ్యర్థి కూడా అసలు అతి తక్కువ మీ కాన్స్టిట్యున్సీలో కూడా తక్కువ ఓట్లు వచ్చాయి.
మా కాన్స్టిట్యూన్సీ కూడా తక్కువ వచ్చినాయి. ఎందుకంటే ఆయన జే ఆరు నెలల కాలంలో ఏం చేసిండ్రో అసలు ప్రజలకు అందుబాటులో కూడా ఏ నాయకుడు కూడా లేడన్నది నిదర్శనం ఇదే. గతంలో మేము ఎట్లా పనిచేసినాం, ఐదేళ్ళు ఉన్నప్పుడు కూడా కరోనా పీరియడ్లో కూడా మూడేళ్ళు ప్రజల్లో పనిచేస్తూ రెండేళ్ళు ఎంతో డెవలప్మెంట్లో పనిచేసినాం. మరి అభ్యర్థి ఈరోజు వచ్చి ఆరు నెలలు ఆరు నెలలు కాబోస్తుంది. ఆరు నెలల్లో అభ్యర్థి ఏ ఎవరికి అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏం పనులు చేసినా ఒకసారి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. దానిలో భాగంగానే ప్రజలు ఉప్పల్ ప్రజలు కూడా భారీ ఎత్తున ఈరోజు etelarajender గారిని స్వాగతిస్తూ పెద్ద ఎత్తున ఈరోజు గెలుపుకు వాళ్ళు కూడా సహకరించిన ఉప్పల్ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటాను.
ముఖ్యమంత్రి గారి సిట్టింగ్ సీట్లో ఇంత భారీ మెజారిటీ రావడాన్ని ఏ విధంగా చూడాలి?
ముఖ్యమంత్రి గారి సిట్టింగ్ నిజంగా కూడా గతంలో సిట్టింగ్ చేస్తే ముఖ్యమంత్రి గారు ఐదేళ్ల పాలన ఐదేళ్ళు ఉన్నప్పుడు కూడా ఎంపీగా ఏనాడు కూడా మరి పట్టించుకోలేదు. ఈ కాన్స్టిట్యున్సీని మా పార్లమెంట్ ఏరియాలో ఎక్కడ కూడా తిరిగిన సందర్భాలు లేవు. మరి ఈ రోజు చూస్తూ ఉంటే గతంలో కూడా మరి ఏడు కాన్స్టిట్యున్సీ ఉంటే ఏడు కాన్స్టిట్యున్సీలో బీఆర్ఎస్ క్యాప్చర్ చేసుకుని ముఖ్యమంత్రి గారికి ఎంపీగా ఉన్న అప్పుడు కూడా రాలేదు ఓట్లు. ఈ రోజు మరి etelarajender గారు సారథ్యంలో ఈరోజు బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చినట్టే ఉప్పల్ రుణపడి ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటాను.
Thank you Subhash Reddy. Janardhan Reddy, మీరేం చెప్తారు?
ఈరోజు భారతదేశంలోనే అతిపెద్ద నియోజకవర్గం మల్కాజ్గిరి నియోజకవర్గం. ఈనాడు తెలంగాణ ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గంలో ఇంత వ్యతిరేకత ఉందంటే ఒకసారి ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనంటే etelarajender గారు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి. మరియు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఆర్థిక శాఖ మంత్రిగా, ఆరోగ్య శాఖ మంత్రిగా వారి యొక్క చేసిన అమూల్యమైన సేవలు గుర్తించి ఈరోజు మల్కాజ్గిరి ప్రజలు వారికి బ్రహ్మరథం పడుతున్నటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు మోడీ గారి యొక్క నాయకత్వం భారతదేశానికి అవసరమనే ఉద్దేశంతో ఈరోజు మల్కాజ్గిరిలో అతిపెద్ద నియోజకవర్గమైన భారతదేశంలోనే అతిపెద్ద నియోజకవర్గం, మరి ఈ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి అయినటువంటి ఈట etelarajender గారు అత్యధిక మెజార్టీతో గెలిచే అవకాశం ఉందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. వారు చేసిన సేవకే ఇది నిదర్శనం. కరోనా వచ్చినప్పుడు అందరు ఇళ్ళల్లోనే ఉన్నారు, కానీ etelarajender గారు ఆర్థిక శాఖ ఫై హెల్త్ మినిస్టర్గా ఈ నో ప్రతి హాస్పిటల్ సందర్శించి వారి యొక్క బాగోగులను తెలుసుకున్నటువంటి వ్యక్తి. ఆ విధంగా అందరూ లాక్డౌన్లో ఉన్నా వీరు మాత్రం ప్రజల్లో ఉండి ప్రజల సంక్షేమం గురించి, ప్రజల యొక్క ఆరోగ్యం గురించి వారు కృషి చేసారు కనుకనే దాని ప్రతిఫలమే ఇదనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను.
Thank you so much అండి. మీ చాలా పెద్ద ఎత్తున సామాజిక వర్గం ఉన్నటువంటి నియోజకవర్గం, మీ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లన్నీ etelarajender పడ్డట్టు అనుకోవాలా ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించి?
వంద శాతం ముదిరాజులంతా, తెలంగాణలో ఉన్న ముదిరాజులంతా etelarajender వెంబడే ఉన్నారు. మల్కాజ్గిరిలో కూడా మూడు లక్షల పైచిలకు ఓట్లు దాదాపు etelarajender గారికి పడ్డాయి. ఇది ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ, ఇవి అంటే రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కాన్స్టిట్యున్సీలో తెలంగాణ మల్కాజ్గిరి అంటే చాలా భారతదేశంలోనే అతిపెద్ద కాన్స్టిట్యున్సీ. ఇక్కడ ఇంత పెద్ద మెజార్టీతో etelarajender గారు గెలవబోతున్నారు అనేది మనం ముందే ఊహించింది. కానీ కొంతమంది దుష్టశక్తులు ఏదో రకంగా etelarajender గారిని అడ్డుకోవాలని చూశారు. etelarajender ప్రజల మనిషి, మచ్చలేని నాయకుడు, ఎప్పుడు ప్రజలతోటి అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు. ఈ గ్రహణం విడిచి విడిచిన సూర్యుడిలాగా కొంత ఇబ్బంది ఎదురైన గజ్వేల్ హుజురాబాద్లో గ్రహణం విరిచిన సూర్యుడిలాగా ప్రకాశవంతంగా etelarajender గారు ఇలా వెలుగులు జిమ్ముకుంటూ విజయం వైపు దూసుకుపోతా ఉన్నాడు. చాలా సంతోషం. Thank you.
Thank you Shankar గారు. మహిళా ఓటర్లు ఏ విధంగా మద్దతు తెలిపారు అనుకోవాలి ఈటెల గారికి?
మహిళా ఓటర్లు మొత్తం కూడా etelarajender గారికి మద్దతు తెలిపారు. ఎందుకంటే మన భారతదేశం మొత్తానికి కూడా బీజేపీ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మహిళల సంక్షేమం కోసం ఎన్నో రకాల సంక్షేమ ఫలాలు తీసుకురావడం జరిగింది. ఆ విధంగానే ఈరోజు మల్కాజ్గిరిని తీసుకున్నట్లయితే మల్కాజ్గిరిలో మన etelarajender అన్న కనుక గెలుపొందినట్లయితే రేపు మన భవిష్యత్తుకి మహిళలందరికీ కూడా భరోసాగా అన్న ఉంటారనే ఉద్దేశంతో మరి అందరూ కూడా etelarajender అన్నకు ఓటు వేయడం జరిగింది. అన్న ఖచ్చితంగా గెలిచి తీరుతారు.
Thank you so much అండి. etelarajender గారి గెలుపు దాదాపు ఖాయమైనట్టుగా కనిపిస్తుంది. ఇప్పటికీ లక్ష పద్దెనిమిది వేల ఓట్ల లీడ్లో ఉన్నారు ఆరో రౌండ్ అయిపోయేసరికి. అంటే ప్రతి రౌండ్ కూడా ఇరవై వేల లీడు వస్తున్నట్టు కనిపిస్తుంది. ఈ అంచనా ఇదే విధంగా ట్రెండ్ కొనసాగితే మాత్రం మూడు లక్షల మెజారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక పక్క మోదీ హమా, శ్రీరామ మందిరం కావచ్చు, బీజేపీ కావచ్చు, ప్రత్యేకంగా etelarajender ఒక వ్యక్తిత్వం, etelarajender చేసినటువంటి సేవలు, ఆర్థిక మంత్రిగా ఆరోగ్య మంత్రిగా చేసినటువంటి సేవలన్నీ కూడా ప్రజలకి పదే పదే ఆయన చెప్పారు. ప్రజలు కూడా ఈసారి ఈటల రాజేందర్నే గెలిపిస్తామని మొదటి నుంచి కూడా ఈ నియోజకవర్గంలో చెప్పిన మాట నిజమవుతుందిగా నిజమవుతున్నట్టుగా భావించాలి. swecha tv కోసం చైతన్య.